Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక గీతం పాడుకుందాము. భయపడకు నేను నీ కేడెమును బహుమానము, భయపడకు నేను నీ కేడెమును బహుమానము, అత్యధికముగా చేతునని, అత్యధికముగా చేతునని యెహోవా దేవుడే పల్కెన్. ఓ ఇశ్రాయేలు నీదు భాగ్యమెంతో గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు. ఇశ్రాయేలు నీదు భాగ్యమెంతో గొప్పది. ఈనాటి వాగ్దానపు వాక్యం చదువుకుందాము. లేవియాకాండం ఇరవై ఆరవ అధ్యాయం ఆరవ వచనం. నేను నీకు క్షేమము కలుగజేసేదను. ప్రభునందు ప్రియమైన దైవ జనాంగమా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాటలు యెహోవా సీనాయి కొండ మీద మోషేకు తన ప్రజలకు తెలియజేయమని చెప్పిన మాటలు, కట్టడలు, ఆజ్ఞలలో ఈ దినం మనం చదువుకున్నటువంటి ఈ వాక్యం. దేవుడు ఏం చెప్పాడంటే ఇశ్రాయేల్ ప్రజలకు, మీరు ఏ విగ్రహమునైనను పూజించరాదు, దానికి సాగిలపడరాదు, ఎందుకంటే నేను మీ దేవుడనైన యెహోవాను అంటాడు. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించవలను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలను, ఎందుకంటే నేను మీ దేవుడనైన యెహోవాను. నా కట్టడలను నా ఆజ్ఞలను అనుసరించి ప్రవర్తించిన ఎడల మీకు వర్షమును పంటలను ఫలములను ఇస్తాను అని అంటున్నాడు. మీరు మీ ద్రాక్ష పండ్లను మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయంగా ఉండెదరని దేవుడు సెలవిస్తున్నాడు.
ఈ మాటల సముదాయంలో ఇరవై ఆరు అధ్యాయంలో మొదటి మాటలన్నీ మనం ఇప్పుడు జ్ఞప్తికి తెచ్చుకున్నాం. ఆరో వచనంలోనికి వచ్చే వరకు దేవుడు చెప్తున్నటువంటి మాట అదే, ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగజేతును. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, విమోచింపబడినటువంటి ఇశ్రాయేలుకు దేవుడు ఏ విధమైనటువంటి ఆజ్ఞలను కట్టడలనిచ్చి వారికి ఇయ్యబోయేటువంటి ఆ దేశంలో ఏ విధంగా వారు జీవించాలో, వారి యొక్క దైనందిన జీవితం ఏ విధంగా ఉండాలో దేవుడు మోషే ద్వారా వారికి తెలియజేశాడు. వారు ఆ విధంగా దేవునికి విధేయులై దేవుని ఆరాధిస్తూ, దేవుని మందిరాన్ని సన్మానిస్తూ వారు సాగిపోయినట్లయితే వారి యొక్క పరిస్థితులన్నింటిలో దేవుడు చాలిన దేవుడుగా ఉంటూ వారిని పోషిస్తూ వారిని కాపాడే దేవుడుగా ఉన్నాడనేటువంటి విషయాన్ని మనము ఇశ్రాయేల్ ప్రజల జీవితంలో తెలుసుకొని ఉంటున్నాం. ఈనాడు ఈ వాక్యం మనకెందుకు, అది వారికి సంబంధించిందే కదా అని మనం అనుకోవచ్చు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఒకప్పుడు మనము ఇశ్రాయేల్ ప్రజల వలనే బానిసత్వంలో ఉన్నాం. వారు ఐగుప్తులో ఉంటే మనం ఈ పాపలోకంలో సైతాను కబంధ హస్తాలలో బంధించబడి పాపాన్ని తింటూ, పాపాన్ని త్రాగుతూ, పాపానికి బానిసలమై సైతాను చెప్పు చేతుల్లో జీవిస్తున్న మనల్ని యేసు ప్రభు వారి కలువరి సిలువలో మనకు విడుదల కలగజేశాడు. ఆయన మనకు విడుదలిచ్చిన తర్వాత ఆయన యొక్క చట్టాన్ని కూడా మనకిచ్చాడు. ఆయన కట్టడలను కూడా మనకిచ్చాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అనే విషయాన్ని ప్రధానంగా మనకు ఆజ్ఞగా ఇచ్చాడు. అలాగే నీ తల్లిదండ్రులని సన్మానించాలని తెలియజేశాడు. సహోదరులు ఐక్యత కలిగి ఉండాలని తెలియజేశాడు. నేను మీకు ఆదేశిస్తున్నటువంటి ఆదేశం ఏమిటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి నా సువార్తను ప్రకటించండి అని ఆదేశం ఇచ్చాడు. ఈ విధంగా ఆయన నమ్మిన బిడ్డలకు ఇచ్చినటువంటి విధులు, కట్టడలు ఈనాడు మనకు ఉన్నాయి. నీవు నేను దేవుని యొక్క ప్రేమని పొందినటువంటి వారమై, బానిస జీవితం నుంచి విడుదల పొందిన వారమై, ఈ పాప లోకం నుంచి స్వతంత్రులంగా మనం బయటకు వచ్చిన వారమై, యేసుప్రభు వారికి కృతజ్ఞతాపూర్వకంగా ఆయన చెప్పిన మాటలన్నీ మనం కూడా పాటించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలంటే మనము అందరినీ ప్రేమిస్తూ యేసుప్రభు సువార్తను ప్రకటిస్తూ సాగిపోవాలి. అందరితో సమాధానం కలిగి ఉండాలి.
ఇలాంటి కట్టడల్ని మనం ఆచరించినట్లయితే దేవుడు అలనాడు ఇశ్రాయేల్ ప్రజలకు ఇచ్చినట్లుగానే నేను మీకు క్షేమమును కలగజేస్తానని అంటాడు. కనుక ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని మనము ప్రేమించాలి, ఆయన మందిరాన్ని ప్రేమించాలి. ఆయన పరిశుద్ధ మందిరాన్ని సన్మానించమంటే మనం ఆయన సన్నిధికి వెళ్ళి ఆరాధించాలి, ఆయన మహిమపరచాలి, ఘనపరచాలి, కీర్తించాలి, ఆయన కొనియాడాలి. అంత మాత్రమే కాదు, దేవుడిచ్చిన ఆజ్ఞలను మనము తూచా తప్పకుండా పాటిస్తూ ఈ లోకంలో మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించాలి. అందరికీ మనము ఒక మాదిరిగా కనపడాలి. యేసుక్రీస్తు ప్రభువారిని మనం ఆహార్యంగా చూపించాలి. మన వేష భాషలందు క్రైస్తత్వాన్ని పుణికిపుచ్చుకొని చూడగానే వీరు క్రైస్తవులు, క్రీస్తుని పోలి నడుచుకునేవారు, యేసు ప్రభు వారి శిష్యులని తెలియపడేటట్లుగా మనం జీవించగలగాలి. అలా జీవించినట్లయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనకు నీడగా ఉంటాడు. ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, నిన్ను పోలిన వాడెవడు అనేటువంటి మాట నీకు నాకు వర్తిస్తుంది. ఈ లోకంలో మనల్ని గొప్ప వ్యక్తులుగా, రాజులైన యాజక సమూహంగా మార్చాడు. మనం యాజకులమైపోయినాం, రాజులమైపోయినాం, దేవునితో సహవాసం కలిగి ఆయన దత్తపుత్రులమైనాం. ఎంత గొప్ప ధన్యత! కనుక ఇంత గొప్ప ధన్యతనిచ్చిన, ఈ భాగ్యాన్ని ఇచ్చిన దేవునికి మనము నిత్యము స్తుతులు స్తోత్రాలు చెల్లించేటువంటి వారంగా ఉండాలని ఈ వాక్యం ఈ రోజున ఈ వేకువజామున మనకు గుర్తుకు తెస్తూ మనల్ని ఆ విధంగా నడవాలని దేవుడు మనకు ఇస్తున్న హెచ్చరికను మనం చేతపుచ్చుకొని సాగిపోవడానికి ప్రభువు మనకు సహాయము చేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప మాటలను బట్టి వందనాలు, నీవు ఇచ్చిన హెచ్చరికలను బట్టి స్తోత్రం. అయా, ఈ లోకంలో నీ కొరకు మేము నీవిచ్చినటువంటి ఆజ్ఞలను అనుసరిస్తూ నడిచిపోవడానికి, సాగిపోవడానికి ప్రభువా, మా యొక్క మనసులలో, మా యొక్క క్రియలలో, మా యొక్క ప్రవర్తనలో నిన్ను చూపించడానికి నువ్వు మాకు సహాయం చేయమని, నీ రక్షణ సువార్త అనేకులకు చాటడానికి మాకు శక్తిని బలమును దయచేయమని, ఈ రోజంతా మాకు తోడుగా ఉండి నడిపించమని, గత సంవత్సరము కాపాడినావు, నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టినావు ప్రభా. ఈ దినము నాయన ఎనిమిదవ రోజు ప్రభా, ఎనిమిదవ తారీఖు, ఈ దినాన్ని మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు. నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.